దాంట్లో ఇక క్యారెట్ ఓ నాలుగు క్యారెట్లు, వీడియోలో చూపించలేదు, నాలుగు క్యారెట్లు ఇట్లా కట్ చేసి పెట్టుకున్నా. ఈ ఆలు ఇది మొత్తం ఆలు కూడా అన్నీ ఇట్లా గీకి వేసుకున్నా. ఇది సొరకాయ, మీరు ఒక కట్ట చిన్నది ఇట్లా అన్నీ వేసి కలుపుకొని ఈ పడకు. ఇది కరివేపాకు సన్నం కట్ చేసి పెట్టుకున్న నాలుగైదు రెబ్బలు. ఇది పచ్చిమిర్చి, జీలకర్ర, పసుపు ఇట్లా మిక్స్ చేసుకున్నా. ఒక పది పదిహేను పచ్చిమిర్చి కారం కాయలు ఉన్నాయి. బాగా మండాలని వేస్తున్నా. మస్తు కారం ఉన్నాయి కాయలు, ఒక పది పన్నెండు తీసుకున్నా. ఇక పెసరపప్పు ఇట్లా నానబెట్టుకున్న పెసరపప్పు నానబెట్టుకున్న పెసరపప్పు రెండు స్పూన్లు వేస్తున్నా. జర ఎక్కువనేత మూడు వేస్తా. ఇవన్నీ ఇట్లా వేసి ఉప్పు వేయడం మర్చిపోయినా. రుచికి తగ్గినంత ఉప్పు, ఇంత ఉప్పు పట్టింది. ఇవన్నీ ఇట్లా కలుపుకోవాలి పిండిలో. వాటర్ వేసే అవసరం లేదు, ఇదే వాటర్ అయిపోతుంది. మిక్సింగ్ సొర రొట్టె, మిక్సింగ్ సొర రొట్టె.
ఇట్లా మొత్తం అన్నీ వేసినా కదా, ఆలుగడ్డ కీర అవన్నీ వేసినా కదా, ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఇది కూడా గీకింది ఉన్నది. ఇది చాలా వేసుకున్నా, నాలుగు ఉల్లిగడ్డలు, ఇంత కూడా మిగిలబెట్టాను. ఇది వేసేసుకోవాలి మొత్తం.
జరుగు.
ఇట్లా కలుపుకోవాలి. ఇది కూడా వేసి ఇవి ఆన తింటే ఎంత టేస్ట్ ఉంటాయి, అంత బాగుంటాయి. రొట్టెలు పనికి రావు దీని ముంగల. పడే అప్పో పడే చిన్నగా అయ్యింది ఇది. ఏం చేద్దాం, చిన్న చిన్న దానిలోనే అలవాటు ఉన్నది తడుపుకునేది. ఇంకా ఇలా మొత్తం ఇట్లా తడుపుకోవాలి పిండి. ఇది ఒక కేజీ పావు పిండి ఉన్నది. ఇప్పుడు తడుపుకొని తయారు చేసే విధానం చూపించుకుంటాం.
ఇప్పుడు స్టవ్ అంటు పెట్టాలి.
స్టవ్ అంటు పెట్టాలి. వాటర్ మొత్తం పోవాలి. ఇట్లా కొద్ది వేడిగా అయిందా స్టవ్ బంద్ చేసుకోవాలి. బంద్ చేసుకొని ఇప్పుడు ఆయిల్ వేసి కొద్దిగానే వేడి కావాలి స్టవ్. ఇక ఇంత ముద్ద వేసుకోవాలి. ఇట్లా ఆ వీడియోలలో వినిపించాలి. నేను స్టవ్ వెలిగించకుండా కొంచెం వేడి చేసి పెన్నం మొత్తము వేడి చేసి ఇంత ఒక ముద్ద తీసుకొని ఇట్లా మొత్తం కొట్టుకోవాలి. ఇట్లా కొట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగిస్తాం.
స్టవ్ వెలిగించినాక చూపిస్తాను ఇది ఎట్లా కాలుతుందో చూపిస్తాను. మూత పెడదాం. వీడియోలా పెట్టు. ఇది ఇట్లా కొట్టిన ఇట్లా మూత పెట్టుకోవాలి. కొంచెం సిమ్ములో పెట్టాలి. మూత పెట్టి కొద్దిగా సిమ్ములో పెట్టాలి. అంత హైలో ఉండదు, అంత సిమ్ములో పెట్టాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇట్లా వేగింది కదా, ఇట్లా అనుకొని ఇట్లా వేసుకొని మళ్ళీ రెండు నిమిషాలు మూత పెడదాం.
ఎక్కడ
ఇంకా ఇట్లా తయారవుతుంది.
పడుకోవచ్చు, మళ్ళీ అడవ చేసుకుంటాం.
అంతే. మళ్ళీ స్టవ్ బంద్ చేసి మళ్ళీ ఒక ముద్ద వేసుకోవాలి. స్టవ్ బంద్ చేసిన మళ్ళీ ఇంత తీసుకోవాలి. మీకు రెండు చూపిస్తున్నా ఇట్లని.
అది అప్పుడే కాలేదు, అప్పుడే తీసేసావేంటి?
ఇట్లా ఆయిల్ వేసుకొని ఇట్లా మళ్ళీ కొట్టుకోవాలి అంతా.
అరే నువ్వు మనిషి బావా? ఎప్పుడు చూడు ఏదైనా దెబ్బలు తాకి కింద పడుకుంటుంటావు. త్వరగా తాగొచ్చు కదా. మీ అయ్య వచ్చినాక మళ్ళీ జర నన్ను తినిపియండి జర దెబ్బ తాకించుకున్నావు పొద్దు పొద్దుగాల.
మమ్మీ నిన్న పైసలు వేయాలి.
ఏం కాదు, నువ్వు ఆగుతాడు ఆగుతాడు
మమ్మీ పైసలు వేయాలి.
అయ్యో వచ్చిందా?
చిన్న వాళ్ళ సార్కి
ఇట్లా కొట్టుకొని మళ్ళీ స్టవ్ ఈ పెన్నము చల్లారినాకనే కొట్టుకోవాలి. ఇది కొట్టుకొని మళ్ళీ పెన్నం వెలిగించుకోవాలి. ఇంకా ఇట్లా అయితే చేసుకుంటే అన్నీ ఇట్లాగా చేసుకోవాలి ఈ పిండితో. అది బియ్యం పిండి అండి. బియ్యం పిండిలో అన్నీ కూరగాయలు, ఆలు, క్యారెట్, ఉల్లిగడ్డ, శనగపిండి, శనగపప్పు అన్ని, పెసరపప్పు అన్నీ వేసి చేసినాను. ఇట్లా అవుతుంది. మీరు కూడా ఇట్లాగా చేసుకొని ట్రై చేయండి. ఎలా ఉంటే టేస్ట్ కామెంట్స్ పెట్టండి. మళ్ళీ ఒక వెరైటీతో రేపు కలుద్దాం.